ఈ HCU టాపిక్ గురించి ప్రధానంగా మూడే మూడు ముక్కల్లా దీన్ని క్లారిటీ చేస్తా, పెద్దగా దీన్ని లాగను. ఫ్యాక్ట్ ఏందో తెలుసుకుందాం. ఆ భూమిని కాస్త ఈరోజు revanthreddy కొన్ని సంవత్సరాల నుంచి ఆ యొక్క కోట్ల దాని గురించి కొంత ప్రాసెస్ నడుస్తూ ఉంది ఆ ల్యాండ్ గురించి. సరే, revanthreddy కాలంలో ఆ ప్రాసెస్ అనేది అయిపోయింది, దాన్ని revanthreddy జయించారని ఆయన చెప్పుకుంటున్నా. ఇది నిజంగానే నిజంగానే జరిగింది. జరిగిన తర్వాత ఆ ల్యాండ్ని పూర్తి స్థాయిలో revanthreddy విదేశీ కంపెనీలకు అమ్మడానికి అయితే ప్రధానంగా పన్నంగా అనుకున్నాడు. సరే, నీకు అభివృద్ధి అంతగా చేయదలుచుకుంటే revanthreddy ఏం చేయాలి? ఇప్పుడు హైదరాబాద్కి నలుదిక్కుల్లా చాలా వరకు భూములు ఖాళీగా ఉన్నాయి. మరి ఆ భూముల ఆ యొక్క కంపెనీలు కానీ IT రంగాలు కానీ లేఅవుట్ చేయడానికి కానీ వారు revanthreddy ప్రధానంగా ల్యాండ్లు ఇచ్చుకున్నా కూడా పనికి వస్తాయి. కానీ ఇక్కడ మీకు కూడా అర్థం కావాలి, ఇక్కడ ఓన్లీ HCU ల్యాండ్ ఎందుకు చూజ్ చేసుకున్నాడంటే ఆ ల్యాండ్కి డిమాండ్ ఉంది, ఆ ల్యాండ్కి మినిమం రేట్ ఉంది, ఆ ల్యాండ్కి కోట్ల పలికే డిమాండ్ ఉంది. కాబట్టి revanthreddy దాన్ని పర్టికులర్గా చూసుకోవడం జరిగింది. అలా చూసుకోవడంతో ఆ ల్యాండ్ కాస్త ఏంది రెండు వేల కోట్ల రూపాయలకు పలకని ఆ భూమి ధర ఈరోజు యాభై వేల కోట్ల రూపాయలకు అమ్మి తెలంగాణ రాష్ట్రానికి ఆదాయాన్ని జనరేట్ చేస్తున్నా అని ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పడం బాగానే ఉంది. సరే, నీకు ఆదాయం జనరేట్ చేయదలుచుకుంటే రాష్ట్రంలో మూగజీవాలను చంపి వారి మూగజీవాల ఆవాసాలను అక్కడి నుంచి తరిమి ఈరోజు జింకలు కానీ దుప్పులు కానీ నెమళ్ళు కానీ సిటీలోకి వచ్చి చొరబడి ఈరోజు వాటర్ కోసం గాలిస్తూ ఉన్నాయి. ఇది మీకు కూడా అర్థం కావాలి. అయితే యాభై వేల కోట్ల రూపాయలకు అమ్మి ఆ డబ్బులు ఏం చేస్తాడు? ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తాడు అంటే దానికి ఉపయోగించడు. లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి revanthreddy గారు అప్పు చేసింది ప్రజలు ఎవరికైనా ఇచ్చిండా? ఇవ్వలే. దేనికోసం ఖర్చు పెట్టిండు? సభల కోసం ఖర్చు పెట్టిండు. ఢిల్లీకి రాను పోను కిరాయిలకు కిరాయిలకు పనికి వచ్చిండు, కిరాయిలకు ఖర్చు పెట్టుకున్నాడు. వారి తదితర మంత్రులు ఇక్కడి నుంచి అక్కడికి హెలికాప్టర్లు తిరగడానికి దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయలు నిర్దాక్షిణ్యంగా దారుణంగా ఖర్చు చేయడము వాళ్ళు చేస్తున్న నాటకం మిత్రులారా. యాభై వేల కోట్లు ఏమని అంటే అక్కడ ఫ్యూచర్ సిటీ నిర్మాణం కాబోతుంది అనుకుంటా చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanthreddy గారు. సరే, అది పరంగా చూసుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే విద్యార్థులపై విరిగిన లాఠీ, హెచ్సియులో ఒకే రోజు రెండు సార్లు లాఠీ చార్జ్, క్యాంపస్లోకి ప్రవేశించి విద్యార్థుల నిర్బంధం, బుధవారం రోజు కొనసాగిన ఉద్రిక్తలు, వెనక్కి తగ్గలే తగ్గేది లేదంటున్న విద్యార్థులు, HCU ఉద్రిక్తం, విద్యార్థులు ప్రొఫెసర్లపై లాఠీ చార్జులు, ఇదిగా తప్పదా మిత్రులారా? ఇక ఇది ఫ్యూచర్ సిటీ మాకే వద్దు, ఈ అడవి ఉంటే మాకు రాబోయే భవితరాల భవిష్యత్తుకు దీన్ని బ్రహ్మాండంగా అందించగలమని వారి యొక్క ప్లాన్. సిటీ మొత్తం పొల్యూషన్గా ఉంటే ఆ ఒక్క నాలుగు వందల ఎకరాలు మాత్రమే ఆ ఆ యొక్క హైదరాబాద్ ప్రజలందరూ ఆహ్లాదకరంగా శాంతి భద్రత శాంతి శాంతి భద్రతంగా ప్రశాంతంగా ఉండడానికి కోరుకున్న ఒకే ఒక ఆ ల్యాండ్ మాత్రమే. దాన్ని కూడా ఈరోజు congres ప్రభుత్వం స్వల్ప లాభాల కోసం నిర్దాక్షిణ్యంగా దారుణంగా కబ్జాకు పాల్పడింది.